అందరికీ నమస్కారం. సౌత్ ఇండియాలో మనందరి సాంప్రదాయ వంటకమైన పులిహోరని ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తుంటారు. అయితే అసలైన మన తెలుగువారి పద్ధతిలో షడ్రుచులతో అద్భుతంగా ఉండే పులిహోర ఎలా చేయాలో చూద్దాం. పులిహోర అంటే ఫస్ట్ చింతపండుతోనే మొదలు. ఇక్కడ ఉన్న ఈ రెండు రకాల చింతపండ్లు పోయిన సంవత్సరంలోనివే. అయితే ఇది బయట పెట్టడం వల్ల ఇలా నల్లగా పాతదైపోయింది. ఇది వాడితే పులిహోర రంగు కూడా కాస్త నలుపు రంగులోనే అనిపిస్తుంది. అందుకే ఇక్కడ నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టిన రంగు మారని చింతపండునే వాడుతున్నాను. దీనివల్ల పులిహోర మంచి రంగులో ఉంటుంది. ఇప్పుడు దీన్ని గిన్నెలో వేసి ఒకసారి ఎక్కువ నీళ్లు పోసి బాగా కడిగి గిన్నెలో ఉన్న నీళ్లు తీసి గిన్నె కూడా ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత చింతపండుని ఇందులో వేసి ఇది మునిగేంత వరకు వేడివేడి నీళ్లు పోసి అరగంట పాటు బాగా నాననివ్వాలి. చక్కగా నాని పూర్తిగా చల్లారిన దీన్ని చేత్తో ఒకసారి బాగా పిసికి లావు హోల్స్ ఉండే జల్లెడ పెట్టుకుని గుజ్జు తీసుకోవాలి. గుజ్జంతా ఒకసారి తీసేసిన తర్వాత పైన వచ్చిన ఈ పిప్పిలో కూడా మరికొన్ని నీళ్లు పోసి మరోసారి బాగా పిసికి ఇందులో ఉండే గుజ్జంతా పూర్తిగా తీసేయాలి. చింతపండు నానబెట్టడం కోసమైనా లేదా ఉడకబెట్టడం కోసమైనా ఇనుము, అల్యూమినియం, ఇత్తడి, రాగి లాంటివి కాకుండా స్టీలు లేదా మట్టి పాత్రలు మాత్రమే వాడుకోవాలి. గుజ్జంతా పూర్తిగా తీసేసిన తర్వాత మిగిలిన ఈ పిప్పిలో కొంచెం ఉప్పు వేసి ఇత్తడి, రాగి పాత్రలు లాంటివి తోముకోవడానికి వాడుకోవచ్చు. గుజ్జు ఇలా చిక్కగా తీసుకుంటే ఉడకడానికి మరీ ఎక్కువ టైం పట్టకుండా ఉంటుంది. అలాగని మరీ చిక్కగా ఉంటే ఇది సరిగ్గా ఉడికేలోగానే గట్టిగా అయిపోతుంది. అందుకే ఈ రకమైన కన్సిస్టెన్సీ ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో గుప్పెడు లేత కరివేపాకు, అరస్పూను పసుపు, రుచికి సరిపడా ఉప్పు, చిన్న బెల్లం ముక్క వేసి దీన్ని స్టవ్ మీద ఉంచి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించాలి. ఇలా చిన్న బెల్లం ముక్క వేయడం వల్ల పులిహోర ఏమీ తీయగా అవ్వదు, కానీ ఈ పులుపుని బ్యాలెన్స్ చేసి పులిహోర టేస్ట్ పెరగడానికి ఇది యూజ్ అవుతుంది. ఇష్టం లేని వాళ్ళు కనీసం మనం వేసిన దాంట్లో సగమైనా వేసుకుంటే దాని రుచి అర్థమవుతుంది. ఇది చక్కగా ఉడికి కాస్త రంగు మారి ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకుని పావు స్పూను మెంతులు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి మాడిపోకుండా కమ్మటి వాసన వచ్చే వరకు కలుపుతూ వేయించాలి. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేయించాల్సిన అవసరమేమీ లేదు, కానీ ఇలా కొంచెం వేడెక్కితే రోట్లో వేసినప్పుడు ఈజీగా నలుగుతాయి.
అయితే ఆవపిండి వేడి చేస్తుంది అనుకునే వాళ్ళు మాత్రం ఆవాలు స్కిప్ చేసేయచ్చు. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత అస్సలు ఏమాత్రం పలుకు లేకుండా మెత్తగా దంచుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయిలో 4-5 స్పూన్ల వేరుశనగ నూనె వేసుకోవాలి. నూనె కొంచెం కాగిన తర్వాత గుప్పెడు వేరుశనగ గుళ్ళు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి లోపల వరకు వేగేలా నెమ్మదిగా వేయించాలి. మన తెలుగువారు చేసే పులిహోరలో వేరుశనగ నూనె వాడకం మాత్రం చాలా ముఖ్యం. ఇవి ఇలా సగం వేగిన తర్వాత 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, 1 స్పూను ఆవాలు వేసి కలుపుతూ మరికొంచెం సేపు వేగనివ్వాలి. ఇవి మరికొంచెం వేగిన తర్వాత 2-3 ఎండుమిర్చీలను కట్ చేసిన ముక్కలు, 1 స్పూను అల్లం ముక్కలు వేసి వీటిని కూడా మరొక 2 నిమిషాల పాటు వేయించిన తర్వాత తినే కారాన్ని బట్టి 2-3 పచ్చిమిర్చీల ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి వేయించాలి. అన్నీ చక్కగా వేగిన తర్వాత చివర్లో పావు స్పూను ఇంగువ వేసి వేగనివ్వాలి. ఇంగువ చాలామంది ఉపయోగించరు, కానీ ఎన్నో అనారోగ్యాలకి ఔషధంలా పనిచేసే ఇంగువ నూనెలో వేగితే చాలా మంచి వాసన వచ్చి పులిహోరకి అద్భుతమైన ఫ్లేవర్నిస్తుంది. ఒకవేళ ఈ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. తాలింపంతా చక్కగా వేగిన తర్వాత 2-3 గరిటెల వరకు ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేగనివ్వాలి. తాలింపులో ఇలా ఈ గుజ్జు కొంచెం ఉడికితే మరింత రుచిగా ఉంటుంది. ఇది ఇలా చక్కగా ఉడికి కొంచెం దగ్గర పడి అన్నంలో కలపడానికి అనుకూలంగా ఉన్న స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులో వేయగా మిగిలిన చింతపండు గుజ్జుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా తాలింపు వేసుకోవచ్చు. తర్వాత పులిహోర కలపడానికి అనుకూలంగా ఉండే పళ్ళెం తీసుకుని లేత కరివేపాకును వేసి అప్పుడే వండిన వేడివేడి అన్నం దీని మీద వేసుకోవాలి. తర్వాత కలర్ కోసం కొద్దిగా పసుపు, 2 స్పూన్ల వరకు వేరుశనగ నూనె వేసి అంతా బాగా కలపాలి. చాలామంది మంచి రోటి పచ్చడి చేసుకున్నప్పుడు వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినడానికి ఇష్టపడతారు. కానీ ఒక్కసారి మంచి వేరుశనగ నూనె కొంచెం వేసుకుని తింటే ఆ టేస్ట్ చాలా ప్రత్యేకంగా అద్భుతంగా ఉంటుంది. మీలో ఎవరికైనా ఈ టేస్ట్ ఐడియా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇందులో తాలింపు పెట్టుకున్న పులిహోర పేస్ట్ కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలపాలి. ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న మెంతులు, ఆవాల పొడి కూడా వేసి బాగా కలపాలి. ఈ స్టేజ్లో టేస్ట్ చెక్ చేసుకుని పులుపు తక్కువైనట్లు అనిపిస్తే తాలింపు పెట్టుకున్న చింతపండు గుజ్జు మరికొంచెం వేసి కలుపుకోవచ్చు. షడ్రుచులతో నోటికెంతో అద్భుతమైన రుచితో ఉండే మన తెలుగువారి పులిహోర మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ప్రాంతాన్ని బట్టి కొద్దిపాటి తేడాలతో రకరకాలుగా చేసే చక్కెర పొంగలిని అసలైన ప్రాచీన పద్ధతిలో మంచి సువాసనతో ఎంతో రుచిగా ఎలా చేయాలో చూద్దాం.
పూర్వం రోజుల్లో తెల్ల బియ్యం వాడకుండా దంపుడు బియ్యాన్నే వాడేవారు కాబట్టి పాలిష్ చేయని దంపుడు బియ్యాన్ని ఒక గిన్నెతో కొలిచి తీసుకొని ఒక కప్పులో వేసుకోవాలి. తర్వాత బియ్యంలో సగం క్వాంటిటీ ఉండేలా అరగిన్నెడు పెసరపప్పు తీసుకొని స్టవ్ మీద ప్యాన్లో వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా వేయించాలి. ఇలా చక్కటి గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బియ్యం వేసిన కప్పులో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెతో పావు గిన్నెడు పచ్చిశనగపప్పు కూడా తీసుకుని ఒక కప్పు అయిన వీటన్నిటినీ ఒక గిన్నెలో వేసి నీళ్లు పోసి బాగా కడగాలి. ఇలా బియ్యం, పప్పులు ఇవన్నీ ఒక కప్పుతో వచ్చేలా కొలిచి తీసుకున్నట్లయితే నీళ్లు కొలిచి పోసుకోవడం ఈజీగా ఉంటుంది. ఒక కప్పు అయిన ఈ పప్పు బియ్యానికి 5 కప్పుల నీళ్లు పోసి దాదాపు గంట పాటు నానబెట్టుకోవాలి. చక్కగా నానిన ఈ పప్పు బియ్యాన్ని నీళ్లతో పాటుగా స్టవ్ మీద ఉంచి మంట హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించాలి. ఇలా ఎసరు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉడకనివ్వాలి. నీళ్లు కొంచెం దగ్గర పడిన తర్వాత ఇది పొంగిపోకుండా మూత కొంచెం పక్కకి వేసి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి నెమ్మదిగా ఉడకనివ్వాలి. ఇది ఎంత మెత్తగా ఉడికితే టేస్ట్ అంతగా బాగుంటుంది. ఇది ఉడకడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి అంత టైం లేని వాళ్ళు కుక్కర్లో వేసి 1కి 3 కప్పుల నీళ్లు పోసుకొని ఉడికించుకోవచ్చు. ఈ అన్నాన్ని ఒకసారి బాగా కలిపి స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకుని మనం తీసుకున్న ఒక కప్పు బియ్యం పప్పులకు 1.5 కప్పుల బెల్లం వేసుకుని ఇది కరగడానికి పావు కప్పు నీళ్లు కూడా పోసి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వాలి. ఇక్కడ తీపి ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. బెల్లం పూర్తిగా కరిగి పాకం ఇలా నురగలు వస్తూ ఉన్నప్పుడు ఉడికించిన అన్నాన్ని ఇందులో వేసి అంతా బాగా కలపాలి. ఇది అడుగు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఉడకనివ్వాలి. పొంగలి మరింత రుచిగా ఉండాలంటే బెల్లం, నెయ్యి మంచి క్వాలిటీ ఉండేవి వాడుకోవాలి. ఇది ఇలా ఆపకుండా కలుపుతూ మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూను నెయ్యి వేసుకుంటూ ఉండాలి. ఈ స్వీట్కి నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది కాబట్టి కనీసం 3-4 స్పూన్లైనా వేసుకోవాలి. అయితే మీ ఇష్టాన్ని బట్టి నెయ్యి తగ్గించి కూడా వేసుకోవచ్చు. బెల్లం పాకంలో ఇదంతా చక్కగా ఉడికిన తర్వాత ఫ్లేవర్ కోసం పావు స్పూను యాలకుల పొడి, చిటికెడు తినే కర్పూరం కూడా వేసి మరొక స్పూను నెయ్యి వేసి అంతా బాగా కలపాలి. ఇది ఇలా నేతితో కలిసి చక్కగా ఉడికి రంగు, టెక్స్చర్ కూడా మారుతూ ఉంటుంది. చక్కగా ఉడికిన దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయిలో 2 స్పూన్ల నెయ్యి వేసి కొన్ని జీడిపప్పులు వేసి కొంచెం వేగిన తర్వాత కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, కిస్మిస్లు కూడా వేసి వేగనిచ్చి పొంగలిలో వేసుకోవడమే. మంచి సువాసనతో అద్భుతమైన రుచితో తింటున్న కొద్దీ తినాలనిపించే ఈ చక్కెర పొంగలి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు మర్చిపోకుండా లైక్ బటన్ ప్రెస్ చేసినట్లయితే ఈ వీడియో మరింత మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి మరెన్నో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. Thanks for watching.